రిటైర్మెంట్ అరవై ఒకటి, సర్వీసు ముప్పై మూడు, ఉద్యోగులకు లబ్ధి చేకూర్చేలా, అంటే నిరుద్యోగులకు లబ్ధి చేకూర్చేలా రిటైర్మెంట్లపై ప్రభుత్వం కార్యాచరణ. అరవై ఒక ఏళ్ళు లేదంటే ముప్పై మూడేళ్ల సర్వీసు, ఏది ముందైతే అదే పరిగణలోకి, ఉభయతారకంగా ఉండేలా చర్యలు, నిరుద్యోగులకు అవకాశాలు విస్తృతం చేసేలా పలు మార్గాల్లో సర్కారు ప్రయత్నాలు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ భారం మూడు వేల ఐదు వందల కోట్ల పైనే ఈ ఏడాది నుంచి ఆరంభం. సో మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి డెడ్ లైన్ అయితే పెట్టడం జరిగింది. సర్వీస్ ముప్పై మూడు సంవత్సరాలు దాటితే వారిని రిటైర్మెంట్ అయితే ఇవ్వాల్సిందే. అదేవిధంగా వయసు అరవై ఒక్క సంవత్సరాలు దాటితే రిటైర్మెంట్ అయితే తీసుకోవాల్సిందే. ఇందులో ఏది ముందైతే అది. ఒకవేళ ఇరవై ఐదు సంవత్సరాలు మనం చూసుకుంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న ఒకరు ఉద్యోగం పొందినట్లయితే ముప్పై మూడు సంవత్సరాలు సర్వీస్ కలుపుకున్నట్లయితే మనకి ఎంత అవుతుందంటే యాభై ఎనిమిది సంవత్సరాలు అయితే అవుతుంది. అప్పుడు ఆ యాభై ఎనిమిది సంవత్సరాలకి అతను రిటైర్మెంట్ అయితే తీసుకోవాల్సిందే. అరవై ఒక్క సంవత్సరాల వరకు ఉండడానికి అయితే అవ్వదు. సో అదేవిధంగా ఒక నలభై సంవత్సరాల వరకు ఉద్యోగం వచ్చిన వారు సర్వీసు ఎంత ఉన్నప్పటికీ కూడా ఇక ఎంత అయినప్పటికీ కూడా అరవై ఒక్క సంవత్సరాలు వచ్చేటప్పుడు రిటైర్మెంట్ తీసుకోవాల్సిందే. సో ఈ విధంగా కార్యాచరణ అయితే చేస్తుందన్నమాట కొత్తగాన. సో telangana సర్కార్ ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కొత్త మార్పులు అయితే చేసుకొచ్చింది. ఇది ఒక ఊహించని ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. దీన్ని ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టేందుకు అయితే సుముఖంగా ఉంది. దీనిపై అంతర్గతంగా ప్రభుత్వం మదింపు చేస్తుంది. ఏ ఏ శాఖలు ఎందరూ ఎప్పుడెప్పుడు ఉన్నారు, ఎంతెంత వయసు వారు ఉన్నారు ఏంటనేది కూడా దీన్ని అయితే పరిగణలోకి తీసుకుంటున్నారు. సో ఏదేమైనా ఇది ఉద్యోగులకు ఒక ఊహించిన షాకే అవుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.